Praise the Lord. Christian Voice ప్రేక్షకులందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీతో మాట్లాడుతుంది Suresh Pittala. ఆంధ్రప్రదేశ్లో Ambedkar Konasima Jilla లో గొంది అనే యొక్క గ్రామంలో ఆరుగురు క్రైస్తవ కుటుంబాలను వెలివేయటం జరిగింది. ఆరుగురు క్రైస్తవ కుటుంబాలను, అవును మీరు విన్నది కరెక్టే, ఆరుగురు క్రైస్తవ కుటుంబాలను గ్రామ పెద్దలు తీర్మానించి ఆ యొక్క గ్రామం నుంచి వెలివేయటం జరిగింది. అయితే దీని యొక్క వివరాలు మనం తెలుసుకునే ముందుగా కొంచెం వెనక్కి వెళ్దాం. ఇదే నెల అంటే ఏప్రిల్ 13, 2025లో ఏం జరిగింది? రెండు వేరు వేరు సంఘటనలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఒకటి ఛత్తీస్గఢ్లో సుక్మా అనే యొక్క డిస్టిక్లో జరిగింది. రెండవది ఆంధ్రప్రదేశ్లో యొక్క అంబేద్కర్ కోనసీమ ఆ యొక్క జిల్లాలో జరిగిన ఈ యొక్క రెండు వేరు వేరు సంఘటనలు ఆ యొక్క ప్రాంతాలు వేరైనప్పటికీ జరిగిన యొక్క విషయం మాత్రం ఒకటే. కాబట్టి దీన్ని గురించి కొంత ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొదటిగా
వినకుండా చర్చికి వెళ్తున్నారని వాళ్ల పట్ల కుల పెద్దలు కర్కశంగా వ్యవహరిస్తున్నారు. ఆ కుటుంబాలు చర్చికి వెళ్లకూడదని కుల పెద్దలు హెచ్చరించారు. వాళ్లకు ఏ విధమైన సహాయ సహకారాలు అందకూడదని, వాళ్లతో ఎవరూ మాట్లాడకూడదని, వాళ్లతో కలిసి పనిచేయకూడదని గ్రామ కుల పెద్దలు ఆంక్షలు విధించారు. 20 సంవత్సరాల నుంచి చర్చికు వెళ్తున్నామని, అకస్మాత్తుగా మమ్మల్ని చర్చికు వెళ్లొద్దని చెప్పడం సమంజసం కాదని ఆవేదన చెందుతున్నారు. మా పట్ల ఆంక్షలు పెట్టి హింసిస్తున్నారని బాధితులు వాపోయారు. పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నారని, తీవ్ర మనోవేదనతో ఇబ్బందులు పడుతున్నామని బాధితులు చెప్పారు. పలుమార్లు పెద్దల సమక్షంలో సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రయత్నించిన కుల పెద్దలు అంగీకరించట్లేదని బాధితులు ఆందోళన చెందుతున్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని పోలీసులు, రెవెన్యూ అధికారులను ఆశ్రయించారు. మేమంతా ఎప్పటిలాగే కలిసిమెలిసి ఉండాలని, అందుకు సహకారం అందించాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు.
మాకు కొన్ని నెలల బట్టి చర్చి విషయంలో మాకు తగవులు అవుతున్నాయండి మా గ్రామస్తులకి మాకును. మరి చర్చి మానేసి మాకు సంఘంలో ఉండమన్నారు. ముందు ఇంతవరకు అయితే సంఘంలోనే ఉన్నాము. గత 4 నెలలుగాను సంఘం కాడికి పిలవట్లేదు మమ్మల్ని, మా మగోళ్ళు సంఘం కాడికి పిలవట్లేదు. మేము మా పని మేము చేసుకుంటున్నాము. ఇదిగో నెలలు బట్టి ఉపాధి పని కూడా మానిపించేస్తామని, గవర్నమెంట్ ఇదేంటి ఏంటి డ్వాక్రా మానిపించేస్తామని రకరకాలుగా మరి పెద్దలు మాట్లాడుతున్నారండి. ఆ పెద్దలు మాట్లాడినా మరి మేము లెక్క చేయకుండా మేము పనికి వెళ్ళేవాళ్ళము. కడక రోజుని మేము చేస్తుంటే మా తోటి పని చేయమని చెప్పేసి కనవ 40 మంది తిరిగి వచ్చేసారండి. మరి మా తోటి పని చేయడానికి కూడా ఇష్టం లేదండి వాళ్ళకి. మా తోటి మాట్లాడితే 5,000 జుర్మానం అని చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు ఎవరో మా తోటి మాట్లాడకుండా మాకు అన్ని విధాలా కూడా ఇబ్బంది పెడుతున్నారు. మాకు మరి ఏం చేయమంటారు, మాకు ఏం అర్థం కావట్లేదు. అందుకని మిమ్మల్ని సహకరించామండి మేము. మరి మీరు న్యాయం చేస్తారని మరి మేము ఇంకా ఇంకా ఏం చెప్పాలో మరి.
ఈ 5 కుటుంబాలని వెలివేసినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారు చాలా దిగ్భ్రాంతికి గురైనటువంటి సంఘటనలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. దయచేసి జరుగుతున్నటువంటి సంఘటనలన్నింటినీ కూడా పెద్దలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా దీనిపైన సముఖ విచారణ జరిపించి ఎవరైతే ఈ సంఘటనకు పాల్పడుచున్నారో వారిపై తగు చర్యలు తీసుకోవాలని మా గ్రామం తరఫున మేమందరం కోరుచున్నాం.
మొదటిగా ఏప్రిల్ 13వ తారీఖున ఆ యొక్క ఛత్తీస్గఢ్లో సుక్మా అనే యొక్క ప్రాంతంలో అనేకులైన ట్రైబల్స్ ఉంటారండి. అంటే ఎస్టీ కులానికి చెందిన వ్యక్తులు అనేకులు ఉంటారు. వారి యొక్క జీవన విధానం వేరుగా ఉంటుంది. వారిని పట్టించుకునే వాళ్ళే లేరు. అలాంటి ఆ యొక్క ఎస్టీ కాలనీస్కు వచ్చి క్రీస్తు సువార్తను తీసుకొని వచ్చినప్పుడు అనేకులు క్రీస్తుని స్వీకరించి వారి యొక్క జీవితాల్లో ఒక నూతన అధ్యాయం ప్రారంభించుకున్నారు. వారికి గుర్తింపు లేని వారి యొక్క జీవితాలకు ఒక గుర్తింపు దేవుడిచ్చాడు. ఆ యొక్క సమయంలో క్రీస్తుని వాళ్ళు స్వయంగా అంగీకరించి అనేక సంవత్సరాల నుంచి, సుమారు 7 సంవత్సరాల నుంచి క్రీస్తును విడవక 13 కుటుంబాలు ఆ యొక్క సుక్మా జిల్లాలో ట్రైబల్స్గా ఉండి క్రీస్తును అనుసరిస్తూ ఉన్నారు. అయితే అదే గ్రామంలో చాలామంది క్రీస్తు వ్యతిరేకులు ఉన్నారు, క్రీస్తును అనుసరించిన వారు కూడా ఉన్నారు. వారిని చూసి ఓర్వలేకపోయారు. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమా బీజేపీ ప్రభుత్వమా అని అక్కడ పక్కన పెడితే ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఈ యొక్క క్రైస్తవుల మీద హింస ఛత్తీస్గఢ్లో సుక్మా గ్రామంలో ఆ ట్రైబల్స్ మీద ఎప్పుడూ ఉంటూనే ఉంది. అయితే ఏప్రిల్ 13వ తారీఖున అక్కడ కొంతమంది గ్రామ పెద్దలుగా పేరొందుతూ అందరికీ మంచి చేయవలసిన వాళ్ళు ఒక పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క పంచాయతీ సభలో గ్రామస్తులలో కొంతమంది పేరు పొందిన వారు క్రీస్తు విరోధులు ఏకమై ఈ యొక్క 13 కుటుంబాలని వారు పిలిచి మాట్లాడటం జరిగింది. మీరు క్రీస్తుని నమ్ముకుంటారా? అయితే గ్రామం నుంచి విడిపోండి, గ్రామం నుంచి దూరంగా వెళ్ళిపోండి, లేదా క్రీస్తుని విడిచిపెట్టండి, గ్రామంలో ఉండండి. అది వారి మధ్య డీల్. క్రీస్తు కావాలా, ఈ యొక్క విలేజ్ కావాలా? 13 మందిని కౌన్సిలింగ్ ఇచ్చారు. సామ దాన భేద దండోపాయాలని అన్నిటినీ ప్రయోగించడం జరిగింది చాణక్య నీతిలో ఉండే యొక్క అంశాల్లో. అయితే వీటిని బట్టి 7 కుటుంబాలు క్రీస్తు మాకొద్దు, ఎందుకంటే సహాయ నిరాకరణ మీరు చేస్తే అసలే సదుపాయాలు లేవు, తినటానికి సరిగ్గా తిండి లేదు, ఉపాధి లేకపోతే కష్టమని 7 కుటుంబాలు బలవంతంగా క్రీస్తు ప్రార్థన చేయకుండా చర్చికి వెళ్లకుండా వారు అడ్డుకోవటాన్ని బట్టి అయా ఈ ఊర్లో మమ్మల్ని ఉంచనివ్వండి అని ఏప్రిల్ 13, 2025న ఆ సుక్మా గ్రామంలో ఉండటానికి వీళ్ళు తీర్మానించుకున్నారు. 7 కుటుంబాలు వెనక్కి వచ్చేసాయి. క్రీస్తును వదిలిపెడతామన్నారు. అయితే వారి మనసుల్లో క్రీస్తు ఉన్నాడా, రక్షణ పొందారు లేదా, ఆ యొక్క వివరాలు వాళ్ళకే ప్రభువుని బట్టి తెలియాలి. అయితే 6 కుటుంబాలు మాత్రం, ప్రైజ్ the lord, ఈ యొక్క 6 కుటుంబాలు ఏమన్నారంటే మేము చచ్చే వరకు, వాళ్ళు చెప్పిన మాటలే ఎలా చెప్పారో అలాగే మీకు చెప్తున్నా, అంటూ our death, చచ్చే వరకు క్రీస్తును ఆరాధిస్తాం, చచ్చే వరకు మేము చర్చికి వెళతాం, ఎందుకంటే రక్షణ ఇచ్చింది, పాపా నుంచి విడుదల ఇచ్చింది యేసు ప్రభువారే అని వాళ్ళు తీర్మానం తీసుకున్నారు. అక్కడ ఉన్న గ్రామ పెద్దకు కూడా చెప్పారు. అయితే ఏప్రిల్ 14వ తారీఖున అక్కడ నుంచి వాళ్ళని పంపించడం జరిగింది. మామూలుగా పంపరు కదా, గ్రామస్తులు మాట్లాడినా, గ్రామ పెద్ద మాట్లాడినా, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు మాట్లాడినా వీరు వినలేదు అంటే గ్రామానికి వ్యతిరేకం కాబట్టి, గ్రామంలో ఉండటానికి వీళ్ళు వీల్లేదు కాబట్టి ఏ రకంగా హింసించి వాళ్ళని పంపిస్తారో మీకు తెలుసు. వాళ్ళకున్న తట్ట బుట్ట సామానంతా సరే హార్ష్గా వాళ్ళని తీసుకొని ట్రాక్టర్లో వేసేసి ఊరికి వెలుపలగా ఉన్న ఒక భయంకరమైన అడవులో వదిలేయటం జరిగింది ఏప్రిల్ 14, 2025. అయితే అక్కడ వాళ్ళు చిన్న పిల్లలతో కలిసి సుమారు 6 కుటుంబాల్లో వ్యక్తులు 25 మంది. ఆ యొక్క 25 మంది ఆడపిల్లలు, చిన్నపిల్లలు వీళ్ళందరూ కలిసి కనీస సదుపాయాలు లేక తినడానికి సరైన ఆ యొక్క మనిషికి కావాల్సిన బేసిక్ నీడ్స్ ఏంటంటే తిండి కావాలి, కట్టుకోవటానికి మంచి బట్టలు కావాలి, ఇల్లు కావాలి. వాటికే దూరం చేశారు. ఈ యొక్క దేశంలో అంబేద్కర్ పోరాడినా, కొంతమంది సామ్యవాద భావాలు కలిగిన వాళ్ళు ఎవరు పోరాడినా సరే ఈ యొక్క బేసిక్ నీడ్స్ మనిషికి కావాలని, దేవుని నమ్ముకున్నందుకు క్రీస్తుని నువ్వు విడిచిపెట్టాలి, విడిచిపెట్టకపోతే వీటికి మేము దూరం చేస్తామని వాళ్ళు తీసుకెళ్లి అడవులో ఆ యొక్క 25 మందిని ఉంచి అక్కడ ఉంచినప్పుడు కనీసం ఒక రోజంతా, ఒక రాత్రి అంతా అక్కడ చలిలో ఏమి తినడానికి సరైన సదుపాయాలు లేక దోమలు కుట్టించుకుంటే వాళ్ళు భయంకరంగా అక్కడ గడుపుతూ ఉన్నారు. వారి యొక్క దయనీయ స్థితిని చూసిన కొంతమంది పోలీసులు, అరే రే, ఈ యొక్క అడవుల్లో అసలే నక్సలైట్ల ప్రభావం ఉంది, ఎవరైనా వచ్చి చంపొచ్చు, క్రూర మృగాలు తినేయచ్చు, అట్లా పిల్లలను పెట్టుకొని వీళ్ళు ఎందుకు ఇక్కడ ఉన్నారని ఆరాధిస్తే విషయం తెలుసుకొని సిఆర్పిఎఫ్ బలగాలు వారందరినీ తీసుకొచ్చి మరలా పోలీసుల సహాయంతో ఆ యొక్క విలేజ్లో ఉంచడం జరిగింది. అయితే వాళ్ళు విలేజ్కి తీసుకురాగలిగారు, కానీ మరి వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. ప్రేక్షకుల ఊహకు వదిలేస్తా ఉన్నా. ఆ గ్రామంలో వాళ్ళు విలువతో, గౌరవంతో, అందరి యాక్సెప్టెన్స్తో, సహాయ సహకారాలతో ఉండగలరా? లేదా క్రీస్తు నిమిత్తం హింసించబడి, క్రీస్తు నిమిత్తం వారు శ్రమ పొందపరచబడి, దూషించబడి, వారెవరు సహాయం చేయకుండా వారి యొక్క మనుగడ కొనసాగిస్తారా? ఒకసారి మనం ఆలోచించుకోవాలి, వారి కోసం ప్రార్థన చేయాలి. ఇది ఒక పక్క అనుకుంటే సరే, ఎక్కడో మన నార్త్లో లేదా సెంట్రల్ ఇండియా నార్త్ సైడ్ ఉన్న ఆ సైడ్లో జరుగుతున్నాయిలే ఇలాంటి పరిస్థితులు అనుకుని ఉండొచ్చు. కానీ మన అభివృద్ధికి మారుపేరు అని చెప్పుకునే సౌత్ ఇండియాలో, అది మన కూటమి ప్రభుత్వం ఉన్న అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి ఉన్న నారా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఏలుతున్న ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో Ambedkar Konasima Jilla లో గొంది గ్రామంలో జరిగిన సంఘటన మాత్రం అన్యాక్సెప్టబుల్, వర్ణించటానికి కూడా వీలు లేనట్లుగా 6 క్రైస్తవ కుటుంబాలు, వీళ్ళు కూడా సుమారు 6 సంవత్సరాల నుంచి క్రీస్తును అనుసరిస్తున్న వీరు ఆ యొక్క గ్రామంలో ఆదరణ కోల్పోయారు, వివక్షకు గురి అయ్యారు. మీరు క్రీస్తును వదిలితేనే ఈ గ్రామంలో ఉంటారు, లేదా వెళ్ళిపోండి అంటున్నారు. ఇది వీళ్ళ యొక్క పరిస్థితి. అయితే గ్రామాన్ని వదలం, క్రీస్తుని వదలం అని క్రైస్తవులు ఎప్పటి నుంచో అక్కడ 6 సంవత్సరాల నుంచి ఆ యొక్క హింసల మధ్యలోనే క్రీస్తు నమ్ముకొని అక్కడ జీవిస్తూ ఉన్నారు. అయితే గత 3 నెలల నుంచి హింసలు మరింత పెరిగాయి. పనికి ఎవరిని పిలవట్ల, వారికి ఇవ్వాల్సిన మోరల్ సపోర్ట్ గ్రామంలో ఎవరు ఇవ్వట్లే. ఏదైనా కొనుక్కోవాలనుకున్నా సరే మీరు క్రైస్తవులు కదా మీకెందుకు ఇస్తామని, ఏదైనా సహాయం కావాలన్నా మీరు క్రైస్తవులు కదా మీకెందుకు సహాయం చేస్తామని. ఆ రకంగా ఎక్కడో కదండి, మన తెలుగు వారి మధ్యలో ఇటువంటి పరిణామం, వెలివేయబడిన ఆ యొక్క క్రైస్తవుల్ని ఒక వర్గం వారిని ఒక మతం పేరుతో వెలివేసి మనుషులాగా కూడా చూడని దీనమైన స్థితి ఇలాంటి వ్యక్తుల మధ్య ఈరోజు మనం ఉన్నామంటే ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ యొక్క 2 సంఘటనలను మనం పక్క పక్కన పెట్టి ప్రార్థన చేయాలి, మొదటిది. రెండవది, మనం ఒకసారి ఆలోచిస్తే ఎవరు ఇక్కడ బలవంతం చేస్తున్నారు? ఒక అభియోగం ఏంటంటే మతోన్మాదులు చేసేది, దొంగే అనేక సార్లు దొంగ దొంగ అంటాడు, అదే ఇక్కడ జరిగింది. కన్వర్ట్ చేసేదే వాళ్ళు కొంతమంది నయానో భయానో, భయపెట్టో మెప్పించో, ఆశ పెట్టో చంపేసో, ఏదో ఒక రకంగా కలుపుకోవాలి మతంలో అని ప్రయత్నం చేస్తున్నది ఎవరు? ప్రలోభ పెడుతుంది ఎవరు? ఎస్టీలు క్రైస్తవులు నమ్ముకుంటే వచ్చిన నష్టం ఏంటి? అయితే ఇక్కడ ఈ గ్రామ పెద్దలు చెప్పే కారణం ఏంటంటే, క్రైస్తవ్యం రావటం వల్ల మా కల్చర్ పాడైపోతుంది. వాస్తవమా? కల్చర్ అంటే ఏంటి? వారి యొక్క జీవన విధానంలో రొటీన్గా జరుగుతూ ఉండే ఒక పద్ధతి. అయితే దాంట్లో పాడయ్యేది ఏముండదు. క్రైస్తవం ఎప్పుడైతే వారి యొక్క జీవితాలకు వచ్చిందో వారి యొక్క జీవన ప్రమాణాలు పెరిగిపోతూ ఉంటాయి. అంతవరకు మనిషిగా ఎవరు పట్టించుకొని తనను దేవుడు యేసుక్రీస్తు వారు తనకు హ్యూమన్ డిగ్నిటీ ఎప్పుడైతే ఇచ్చారో, నా జీవితం ఇదా, ఎప్పటివరకు ఒక పురుగును చూసినట్టు చూశారు, నాకు విలువ లేదనుకున్నా, పంచముణ్ణి అనుకున్నా, అధముణ్ణి అనుకున్నా, కానీ దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన స్వరూపంలో నన్ను చేశాడు, నాకు కూడా ఇంత విలువ ఉందా అని తన యొక్క ఐడెంటిటీ మారిపోతా ఉంది. దానికి తగ్గట్టుగా చదువుకోవటం మొదలు పెడతా ఉన్నారు. క్రైస్తవ మిషనరీలు వచ్చి హాస్పిటళ్ళు కట్టి, అంతవరకు హాస్పిటల్ అంటే వాళ్ళకి తెలియదు, వైద్య సదుపాయాలు ఇస్తూ ఉన్నారు. స్కూల్స్ కట్టి ఎడ్యుకేషన్కు నోచుకునే వారిని చదివిస్తూ ఉన్నారు. ఇది ఎస్టీ కాలనీస్లో జరిగే అద్భుతమైన చేంజ్. క్రీస్తుని నమ్ముకున్న తర్వాత కల్చర్ని మార్చటం కాదు కానీ జీవన ప్రమాణాలు మెరుగుపరిచి వారిని అభివృద్ధిలోకి తీసుకురావటం. అన్సివిలైజ్డ్ సొసైటీగా వారు ఉంటే, పట్టించుకోకుండా వారు ఉంటే, సివిలైజ్డ్ సొసైటీస్గా క్రైస్తవులు వారిని మార్చడం జరుగుతుంది. ఇదేదో మనం చెప్పుకునే కాకమ్మ కథలు కాదు, కానీ ఈరోజు నార్త్ ఈస్ట్ ఇండియాకి వెళ్ళి చూస్తే మనకు తెలుస్తుంది. భారతదేశంలోనే నార్త్ ఈస్ట్ ఇండియా లాంటి నాగాలాండ్ ప్రాంతాల్లోకి మనం వెళ్తే, షిల్లాంగ్కి వెళ్తే మనం చూస్తే అక్కడ అర్థమవుతూ ఉంటుంది ఎంత సివిలైజ్డ్గా ఉంటారు వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరో పట్టించుకునే యొక్క ట్రైబల్స్ని క్రైస్తవ మిషనరీలు పట్టించుకున్నారు, వాళ్ళ జీవితాలు మారిపోయాయి. మరి ఈ భయం ఎవరైతే మతోన్మాదుల్లో ఉందో, లేకపోతే వాడు నేను సమానమా అని వీడికి ఏదో ఒక రకమైన అంగీకరించలేని యొక్క ఏహ్యభావమైన ఉండవచ్చు. వాడు నాతో పాటు కూర్చుంటాడా, వాడు నాలాగా చదువుకుంటాడా అని. అందుకనే వీళ్ళు కల్చర్ నాశనం అవుతుందనే ఒక పేరుతో సాకుగా చూపించి క్రైస్తవ్యాన్ని ఏ రకంగానైనా రాకుండా చెయ్యాలి అది కంకణం కట్టుకున్నారు. చెబుతున్నారు వింటలా, డబ్బులు ఆశ చూపిస్తున్నారు, వెళ్ళట్లా, గొడవ పడుతున్నారు, అయినా వింటలా, ఊరిని వెలేస్తా ఉన్నారు. చివరికి మిగిలిందేంటి? అది కూడా చేస్తా ఉన్నారు. అటు ఛత్తీస్గఢ్, ఇటు ఆంధ్రప్రదేశ్, అనేకమైన గొడవలు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం. మరి గవర్నమెంట్లు ఏం చేయాలి? ఇలా జరుగుతూ ఉంటాయి. దొంగే దొంగ అన్నట్టు బలవంతంగా మత మార్పిడి చేసేవాడే వేరే వాళ్ళ మీద నింద మోపి నువ్వు బలవంత మత మార్పిడి చేస్తా ఉన్నావు అంటున్నాడు. నిజంగా ఈ యొక్క ట్రైబల్స్ కానీ, ఈ యొక్క Ambedkar Konasima Jilla లో ఉన్న యొక్క 6 కుటుంబాలు కానీ బలవంతంగా మత మార్పిడి చేయబడితే, ప్రలోభపరచబడి మత మార్పిడి చేయబడితే వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు, అవునా? అంతేగాని ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా? మిమ్మల్ని చంపుతామన్నా సరే మేము చచ్చినా చస్తామంటున్నారు. ఛత్తీస్గఢ్లో క్రైస్తవులు చూడండి, అన్ టు the death, చివరి వరకు చచ్చే వరకు క్రీస్తుని వదలమన్నారు. అడవుల్లో పడేసినా సరే వెన్ను తిరగల, అటు తిరిగి అటు తిరిగి ఊరు చివరుకున్న ఒక చర్చిలో కొన్నాళ్ళు అక్కడే ఎక్కువ కాలం గడుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఊర్లో ఆదరణ లేదు. కాబట్టి విషయాలు గమనించినప్పుడు ఇలాంటి వ్యక్తులు ఇంకా ఈ 2025 సంవత్సరంలో కూడా ఉన్నారంటే, మనం పుట్టక ముందు తాతల తరంలో ఉన్నారంటే పర్లేదు అనుకున్నాం, చదువుకున్నాం, కొన్ని పుస్తకాల్లో కొందరి ద్వారా విన్నాం. మన భారతదేశం ముందుకు వెళ్తుందా లేకపోతే వెనక్కి తీసుకెళ్తున్నారా పాలకులు అనేది అర్థం కాని పరిస్థితి. ఇలాంటివి మనం ఉన్నప్పుడు ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోతే వీళ్ళే ప్రోత్సహించినట్లుగా అవుతుంది.
హ్యూమన్ డిగ్నిటీతో పాటుగా చదువును, వైద్యం ఇస్తున్న క్రైస్తవుల్ని అనగద్రొక్కుతున్న చర్యలను మనం ఆపకపోతే దేశం మరలా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎస్పెషల్లీ దళితులు ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా గుర్తించవలసింది ఏంటంటే, ఈ దేశంలో క్రైస్తవం ఎంత సేవ చేసింది, క్రిస్టియానిటీ ఎంత రెవల్యూషన్గా మానవ జీవితాలను మార్చివేసింది అనేది గుర్తెరగాలి. దాన్ని హక్కును చేర్చుకోవాలి. అది లేకపోతే ఎవరో ఏదో అంటారులే అని మౌనంగా ఉండి అన్యాయాన్ని సహిస్తూ చూస్తూ ఉంటే, ఛత్తీస్గఢ్ అనుకున్నాం, ఎక్కడోలే అనుకున్నాం, ఆంధ్రప్రదేశ్లే Ambedkar Konasima Jilla ఎక్కడో అనుకున్నాం, రేపు నా జిల్లా, మా గ్రామం, మా ఇంటి, ప్రతి ఒక్కరి పరిస్థితి ఇదే అవుతుంది. కాబట్టి క్రైస్తవులారా ఏకమవ్వాలి. గవర్నమెంట్ వారు క్రైస్తవులు సంరక్షించే విధంగా అన్ని మతాలు ఈ భూమి మీద ఉండే హక్కు ఉంది అని మన భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కుల్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. అది మనం అడుగుదాం, ప్రశ్నిద్దాం. అటు చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో ఉన్న మోడీ గారు కూడా మీ వ్యక్తిగత మత విశ్వాసాలు ఏవైనప్పటికీ ప్రభుత్వం అనగా ప్రజల చేత ఎన్నుకోబడిన మీరు ప్రజలను సంరక్షించవలసిందే. ఇష్టమున్నా లేకపోయినా క్రైస్తవులను పరిరక్షించాలి. ఇష్టమున్నా లేకపోయినా ఈ యొక్క రాజ్యాంగాన్ని, రాజ్యాంగం ఇచ్చిన హక్కులను పరిరక్షించవలసిందే. దాంట్లో ఏమాత్రం కూడా ఆప్షన్ అనేది లేనే లేదు. కాబట్టి పరిరక్షించాలి మీరు. ఇంకా క్రైస్తవులుగా ఉన్న మనం ఇలాంటి శ్రమలు, శోధనలు వస్తాయి. వారికి వచ్చే, మన పితరులైన విశ్వాసులకు వచ్చే, ఆది సంఘములో ఉన్న విశ్వాసులకు వచ్చే, రేపు మనకు కూడా రావచ్చు. అయితే దీన్ని బట్టి వారిని చూసినప్పుడు మనం విశ్వాసంలో ముందుకు వెళ్ళాలి, క్రీస్తు వైపు చూడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక మనం జ్ఞాపకం చేసుకుంటే 11వ అధ్యాయంలో 12వ అధ్యాయంలో రెండు మనం చూసినట్లయితే విశ్వాస వీరులందరినీ చూపించి వీరిలాగా మీరు ఉండండి, క్రీస్తు వైపు చూస్తూ మీ ముందున్న పరుగుని కడముట్టించండి అని దేవుడు మనకు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇక శ్రమలను చూసి బెదిరిపోకుండా నిలబడి మనం నమ్ముకున్న క్రీస్తుని గురించి మనం ప్రకటించాలి, మనం నిలబడాలి. ఎందుకని ఎంత శ్రమలు వచ్చినా ఎందుకు నిలబడాలి? ఎందుకంటే మనలో ఉన్న పాపాన్ని తీసివేసి మోక్షాన్ని ప్రసాదించే సత్యవంతుడైన దేవుడు కేవలం యేసుక్రీస్తు వారే కాబట్టి, ఆయన మనల్ని ప్రేమించినందుకు ఆయన ప్రాణం పెట్టారు కాబట్టి. There is no other reason. ఆయన మనల్ని మొదటిగా ప్రేమించాడు కాబట్టి మనం ప్రేమింపబద్ధులమై ఉన్నాం కాబట్టి. అంతేగాని ఎవరో వచ్చేసి రైస్ బ్యాగులు ఇస్తారు, బిర్యానీలు పెడతారు, డబ్బులు ఇస్తారు, మిషనరీలు వచ్చేసి ఏదో కొమ్మరిస్తున్నారని కానే కాదు. అది అవాస్తవం అని సాటి నింద మోపే వాడికి తెలుసు, వింటున్న సాటి హైందవ సోదరులు, ముస్లింలకు, క్రైస్తవులకు అందరికీ తెలిసిన సత్యమే. కాబట్టి ప్రార్థన చేద్దాం. మన రాష్ట్రంలో, మన దేశాల్లో శాంతి భద్రతలు, మత సహనం కలిగి ముందుకు వెళ్ళే ఒక అభివృద్ధికరమైన దేశంగా ఉండాలని ప్రార్థిద్దాం. God bless you. God bless India.